మీడియా మీద ఇంత రెస్పెక్ట్ ఉన్న మీరు, కేంద్రంలో మీ ప్రభుత్వమే ఉంది, మరి బీజేపీ ప్రభుత్వం దీన్ని ఎందుకు తీసుకోలేకపోతుంది? అంటే వారికి ఎందుకు అంత
నేను అదే అంటున్నా, తెలంగాణలో మాది లేదు కదా. ఇప్పుడు ఢిల్లీలో ఉంది. ఢిల్లీలో మీడియాలో మీరు చాలా సందర్భాలు మీరు నరేంద్ర మోడీ గారు ఒక స్పీచ్లు వింటే మీడియా లోపల రాకపోతే ఆయన లైవ్లో నుంచి వెలిసి మీరు ఎందుకు రాలేదు లోపలికి అని పిలిచి తీసుకొచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి ఎన్నో మీటింగ్స్లో. మీడియాని అలౌ చేయట్లేదని మీడియాని ఎందుకు అలౌ చేయరు? ఇక్కడేం సీక్రెట్స్ లేవు, కుంభకోణాలు లేవు. ఆయన ఏమి ఎక్కడి నుంచో ఫండ్స్ తెప్పించుకుని ఆయన ఆస్తులు పెంచుకోలేదు. సో అట్లాంటిది మా బీజేపీ, అట్లాంటి ఒక తత్వం మా మోడీ గారిది. సో నాకు ఆయనను చూసి, నేను ఆయన రోల్ మోడల్ని చూసి ఎక్కడ ఏ మీడియాని నన్ను మాట్లాడించి నేను పలకరిస్తా. ఇంకా మీ అందరికీ తెలిసిన విషయమే, తిన్నారా ఏదైనా మా మీటింగ్కి వస్తే కూడా ముందు మీరు తిన్నారా లేదా అంటే, మనము ఎన్ని రోజులు ఉన్నామండి ఇక్కడ, వచ్చాము వెళ్ళిపోతాం, మన పని అయిపోతే.
లేదా.
10 మంది కాకుండా ఒక్కళ్ళని మనల్ని గుర్తు చేయాలి, అరే మేడం మీడియా అంటే ఇంత ప్రాణం ఇస్తారు, ఇంత రెస్పెక్ట్ ఇస్తారు అన్నది. ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈ గొడవలు జరిగినప్పుడు కొంతమంది చూపించిన వీడియోలు కానీ, దానికి తీసుకొచ్చిన పబ్లిసిటీ కానీ, కొన్ని ఛానల్స్ అంటే నైతిక విలువలు పోయినాయి. ఈరోజు మనకున్నటువంటి సిద్ధాంతాలు పోయినాయి. ఒకప్పుడు మీడియా అన్న ఒక పేపర్ అన్న చాలా రెస్పెక్ట్ ఉండేది, ఇప్పుడు లేదు.
రైట్ రైట్. ఇప్పుడు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ విధంగా చూసుకున్నట్టయితే గతంలో 10 సంవత్సరాల సుదీర్ఘ పాలనలో కేసీఆర్ గారు పరిపాలించారు. అంటే కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆకాంక్షతో కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకేసి 10 సంవత్సరాల తెలంగాణను అభివృద్ధి చేశాము అని చెప్పేసి అంటున్నారు. లేదు, తెలంగాణను మేమే ఇచ్చాము, ఇప్పుడు మా ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా కూడా తెలంగాణలో 6 గ్యారంటీలు, ప్రతి సంక్షేమ పథకాలు ప్రజల దాకా అందుతున్నాయి అని చెప్పేసి revanth reddy గారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. ఇక మేమే దీన్ని ఫైట్ చేసాం, దీని వెనకాల ఉన్న హస్తం మాదే, దీని వెనకాల ఉన్న మెయిన్ మేమే, మా కృషి వల్లనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని చెప్పేసి కేంద్రంలో బీజేపీ వాళ్ళు అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు? నిజంగానే తెలంగాణలో revanth reddy గారు చేపట్టిన 6 గ్యారెంటీలు, 6 సంక్షేమ పథకాలు ప్రజల దాకా వెళుతున్నాయి అంటారా, లేకపోతే గతంలో కేసీఆర్ గారు పాలనే బాగుందంటారా? దేన్ని పరిగణలోకి తీసుకోవచ్చు?
నేను ఒకటే చెప్తున్నా అండి, తెలంగాణ ప్రజల పరిస్థితి ఎలా ఉందంటే, అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కో తిననివ్వదు ఒకటి. రెండోది వచ్చేసి కేంద్రం నుంచి మేము కొత్తగా ఏర్పడింది రాష్ట్రం అన్నప్పటి నుంచి మన ఫామ్ హౌస్ సీఎం గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే ఫస్ట్ టైం వచ్చి రెండోసారి కూడా ఆయన సీఎం అయ్యాక అవ్వాలని చూసి ఆయన చేశాక ఈ 10 ఏళ్ల పాలనలో ఆయన కూడా మేము ఎప్పుడూ కూడా కొత్తగా రాష్ట్రం ఏర్పడింది సో ఏది అడిగినా కూడా లేదనకుండా వాళ్ళు 100 అడిగితే మేము అందులో 90 వరకు మేము చేయగలం అన్నది మీ అందరికీ తెలుసు, ప్రతి మీడియా వాళ్ళకి తెలుసు. అసలు అన్ని నిధులు ఇవ్వకపోతే కేసీఆర్ గారి ఫామ్ హౌస్ అమ్మేశారా, ఆయన ఎకరాలు అమ్మేశాడా, ఆయన కొడుకు ప్రాపర్టీ అమ్మేశాడా, ఆయన కూతురు ప్రాపర్టీస్ అమ్మేసి ఈరోజు తెలంగాణ ప్రజలకు సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడా? ఒక క్వశ్చన్ అది. రెండోది వచ్చేసి ఆయనది అయిపోయాక, ఆయన దిగిపోయాక ఇప్పుడు వచ్చినటువంటి చిట్టినాయుడు అని మన సీఎం గారు revanth reddy గారికి నేను సూటిగా అడుగుతున్నా, పొయ్యి మీదకెళ్ళి పెంక మీదకెళ్ళి పొయ్యిలో పడ్డట్టుగా మీరిద్దరు ఆడుకున్న ఈ డబల్ గేమ్లో ప్రజల్ని పిచ్చోళ్ళు చేశారు, ప్రజల జీవితాలు ఆగం చేసారు, విద్యార్థుల బతుకుల్ని భూస్థాపితం చేసారు. ఈరోజు రైతన్న కడుపు కొట్టి రెండు కళ్ళు ఉన్నా కూడా గుడ్డివాణి చేసింది ఎవరైనా ఉన్నారంటే ఈరోజు revanth reddy గారు. సన్న బియ్యం అని చెప్పి, దొడ్డి బియ్యం అని చెప్పి, ఆ దొరేమో అప్పుడు దొడ్డి బియ్యం వేయొద్దు సన్న బియ్యం వేయండి అని చెప్పాడు. ఈయనేమో నేను వచ్చాక 1,00,000 రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈయన మాట్లాడాడు. ఇప్పుడు కానీ 6 గ్యారెంటీల గురించి చూస్తే ఆయన ఉచిత బస్సు ఒక్కటే చెప్తున్నాడు తప్ప ఇంకేది కనిపించట్లేదు. ఉచిత బస్సు వల్ల ఎంతమంది విద్యార్థులు ఆ బస్సుల కింద పడిపోయి చనిపోయారో ఒక లిస్టు నా దగ్గర ఉంది. అండ్ ఇంకొకటి, ఆ బస్సుల వల్ల ఇళ్లలో ఉండాల్సిన ఆడవాళ్ళు రోడ్లెక్కి కొట్టుకొని పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఎన్ని కంప్లైంట్లు పెట్టారో లిస్టు మా దగ్గర ఉంది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఆ బస్సుల వల్ల చిన్న చిన్న పనులు చేసుకుని, చిన్న చిన్న అంటే ఒక ఆటో నడుపుకునే వాళ్ళు, ఒక రిక్షా తొక్కాలంటే ఈరోజు రిక్షా అన్నది మన హైదరాబాద్లో మర్చిపోయాం మనం, ఎప్పుడో చూసాము.
ఆటో.
ఇప్పుడు ఏదున్నా ఆటో, ఊబర్, అట్లాంటిది ఒక ఆటోను కూడా కడుపు కట్టుకునే పరిస్థితి తీసుకొచ్చిండు మన revanth reddy గారు. వాళ్ళ కడుపులు కొట్టి నువ్వు ఈరోజు ఉచిత బస్సు అని చెప్పు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఉచితంగా ఇస్తున్నావో చెప్పు ఒకటి. రెండోది పల్లె వెలుగు బస్సులు, మూడోది డిస్టిక్ బస్సులు. డిస్టిక్ అంటే ఎక్కడి నుంచి ఎన్ని డిస్ట్రిక్ట్స్ వరకు నువ్వు ఫ్రీ బస్సులు వేసావు ఒకటి. ఆధార్ కార్డు చూపిస్తే ఆధార్ కార్డు కూడా ఒరిజినల్ ఉంటేనే ఫ్రీ బస్సు, దానికి ప్రూఫ్ నా కూతురే, నా బిడ్డని, మా బిడ్డ జాబ్ చేస్తుంటే ఆధార్ కార్డు లేకపోతే నా బిడ్డ ఈ రోజుకి బస్సులోనే జాబ్కి వెళ్తుంది, తను జర్నలిస్ట్. సో ఆ కార్డు లేకపోతే 2-3 సార్లు ఏడ్చి కూడా నాకు ఫోన్ చేస్తే నేను ఎక్కడో షూటింగ్లో ఉంటే ఆ పిల్ల దగ్గరికి వెళ్ళిన సందర్భాలు నా దగ్గర ఉన్నాయి. అంటే నువ్వు ఫ్రీ బస్ అని చెప్పి అమాయకమైన పిల్లలు, 18-20 ఇయర్స్ పిల్లలు ఎంత సెన్సిటివ్గా ఉంటారు, అంతమంది బస్సులో నీ ఆధార్ కార్డు ఒరిజినల్ ఉందా అంటే దొంగలా, విద్యార్థులు దొంగలా, జాబులు చేసేటోళ్ళు, నీకు ఎవడయ్యా ఇచ్చింది దిక్కుమాల ఆలోచనలు? ఆధార్ కార్డు చూపించాలంట, ఓటర్ ఐడి పనికిరాదంట, ఆధార్ కార్డులో కూడా తనది చిన్నప్పుడు ఫొటోస్ ఉండొద్దంట, పెద్ద అయినప్పుడు మంచిగా రెడీ అయినప్పుడు సీఎం భార్యలాగా రెడీ అయ్యి ఫొటోస్ దిగి పెట్టాలంట. ఏంటి ఇది ఇంత అద్దుగోలు? నేను చాలాసార్లు సజ్జనార్ గారికి మెసేజ్లు పెట్టడం కానీ అట్లాంటి వీడియోస్ కొన్ని పంపించడం జరిగింది. అసలు బస్సులో ఉన్న వాళ్ళు కూడా ఎంత రూడ్గా మాట్లాడతారంటే అంత రూడ్గా. నువ్వు చేసినటువంటి దిక్కుమాలిన ఒక జీవో గురించి ఇది.
ఇది పక్కన పెడదాం. ఈయన చెప్పినటువంటి 6 పథకాలు, ఇది ఒక పథకం ఫెయిల్, అట్టర్ ఫ్లాప్ ఈయనది. తర్వాత సన్న బియ్యం.
మేడం, సన్నబియ్యం పథకం గురించి మాట్లాడే సన్నబియ్యం పథకం ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గంలో రేషన్ దుకాణంలో కూడా వేస్తూనే ఉన్నారు. ప్రజలు కూడా దాన్ని మంచిగా ఉన్నాయి, revanth reddy గారు తీసుకున్న నిర్ణయం కూడా బాగుంది అని చెప్పేసి చెప్తున్నారు. మరి మీరు ఇలా అంటున్నారు, ప్రజలు ఇలా అంటున్నారు, దేన్ని పరిగణలోకి తీసుకోమంటారు?
నేను ఒక మాట చెప్తాను, revanth reddy గారి ఇంట్లోకించి తెచ్చిన బియ్యం కాదు అవి. ఫస్ట్ కేంద్రం నుంచి ఎంతో దాని మీద భారం పడుతున్న తెలంగాణ ప్రజలు సన్న బియ్యం తినాలన్నది ఎప్పటి నుంచో ఉన్నది. అది ఎప్పటి నుంచో ఉన్న జీవో, ఎప్పటి నుంచో ఉన్న కళ. అది ఇప్పుడు కాదు. మన ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు 2 రూపాయలకి బియ్యం అని చెప్పి అప్పుడు తీసుకొచ్చిన దాన్ని ఇప్పటికి కూడా నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకుని ఆ పథకాన్ని ఈరోజు అమలు చేయడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కోసం తీసుకొచ్చింది. ఈరోజు ఈ పెద్ద మనిషి ఏదో మాట్లాడుతున్నాడు, ఈ కుప్పమేస్త్రి మాట్లాడుతున్నాడు, కానీ ఇవన్నీ ఉట్టి గాలి మాటలు. ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలు ఏమార్చడానికి చేసే ఒక ప్రక్రియ తప్ప ప్రజలు నమ్మే పరిస్థితి లేదండి. మనం సోషల్ మీడియాలో చూస్తే పచ్చి బూతులు తిట్టించుకున్న ఏకైక సీఎం ఎవరన్నా అంటే ఈరోజు revanth reddy. తెలంగాణ ప్రజలు పచ్చి బూతులు నేర్చుకుని తిట్టే పరిస్థితి తీసుకొచ్చావు. హైడ్రా అని చెప్పి హైడ్రామా ఆడి నువ్వు తీసుకొచ్చి పసిపిల్లల బుక్కులు కూడా చింపేసి పాడేసినటువంటి దరిద్రమైన నీచ నికృష్టమైన సీఎం ఎవరైనా ఉంటే ఈరోజు revanth reddy అని చిన్న పాప, ఎల్కేజీ చదివే పాప నా బుక్స్ లాక్కుని ఏడ్చిన సందర్భం తీసుకొచ్చావు, ఊరికనే పోదది. సో ఇట్లాంటి ఒక తుగ్లక్ పాలన తీసుకొచ్చింది revanth reddy గారు. సో ఈ సన్న బియ్యం అన్నది కూడా మనం అందరికీ తెలుసు, గురుకుల పాఠశాల కోసము ఎప్పటి నుంచో తీసుకొచ్చిన బియ్యం అవి ఇప్పుడు ఎట్లానన్నా దాన్ని మళ్ళీ ప్రజలకు తీసుకెళ్ళాలి ఒక దాంతో ఒక కుంటి సాగు తీసుకొచ్చి కేంద్రం తీసుకొచ్చిన ఒత్తిడి తట్టుకోలేక ఈరోజు సన్న బియ్యం అన్నది తీసుకొచ్చింది ఈ మహానుభావుడు తప్ప తన ఇంట్లో నుంచో లేకపోతే తన భార్య సొమ్ములమ్మో తన కూతురు ప్రాపర్టీస్ అమ్మో ఈరోజు తెలంగాణ ప్రజలకి సన్న బియ్యం ఇవ్వట్లేదు revanth reddy గారు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి.
రైతు రుణమాఫీ.
కేంద్రం నుంచి చాలా భారం మోస్తూ ఈరోజు మేము తెలంగాణ ప్రజలకే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఉండాలని చెప్పి మేము ఈరోజు పంపిస్తున్నాం.
రైట్. రుణమాఫీ విషయంలో కూడా రైతులు ఇప్పటికీ కూడా రుణమాఫీ అయిపోయింది, 2 లక్షల దాకా రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా గౌరవ revanth reddy గారు 6 పథకాల్లో భాగంగా ఒకటి పెట్టారనమాట. 420 హామీలలో దాంట్లో ఒకటి ఉంది రుణమాఫీ కూడా మేము చేసాము, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, అందరూ రైతులు కూడా ఆనందంగా ఉన్నారని చెప్పేసి revanth reddy గారు.
అంత విజయవంతంగా అయితే ఈరోజు రైతులు పచ్చిబుద్ధులు ఎందుకు తిడుతుర్రు? రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకున్నారు? అకాల వర్షాలు వచ్చినప్పుడు ఏదైతే కుప్పలు ఉరిసి గళ్ళలో ఉన్నటువంటి ధాన్యం ఎండిపోతే, తడిచిపోతే పరామర్శించడానికి ఎందుకు ఈ గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులు బయటికి వెళ్ళలేదు? ఈరోజు రైతుల దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? అకాల వర్షం అన్నది ప్రతి సంవత్సరము ప్రతిసారి జరిగేదే, కానీ దాని వెనకాల చర్యలు తీసుకోవడంలో ఎందుకు విఫలమయ్యారు? మరి ఇంత తోపులు తురుములు కదా మీరు, ప్రతిదీ భవిష్యత్తు ఆలోచించి చెప్పే పెద్ద జ్ఞానులు కదా మీరు. ఈరోజు రైతన్నకి ఎందుకు మీరు సపోర్ట్ చేయలేకపోతున్నారు? రైతన్నని ఎందుకు చంపేస్తున్నారు? ఈరోజు మీరు ఒక్కసారి కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ ఏ జిల్లా కన్నా వెళ్ళి ఒక రైతన్నని మీరు వలకరించి చూడండి. ఆ రైతన్న పచ్చి బూతులలో ఒక్క వాడన్న తిట్టకపోతే నా పేరు మార్చుకుంటా. ఈరోజు రైతు బంధు అని చెప్పి నువ్వు ఎంతమంది ఖాతాలలో ఎన్ని లక్షలు వేసావో మా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, తీసి చూపించమంటే రా, ఎక్కడికి వస్తావు రా, నేను చూపించగలుగుతాం. అంతేగాని పిచ్చి పిచ్చి కూతలు కూసి మీడియా ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు ఏదవా అంటే నేను ఏదవా అని తిట్టుకున్నట్టు, మా దగ్గర మా ఉత్తమ మంచోడు, మా బట్టి మంచోడు, మేము చాలా ప్రజలను పనిచేస్తున్నాము, ప్రోటోకాల్ని నేను అసలు దుర్వినియోగం చేయట్లేదు అన్నటువంటి ఈ ముఖ్యమంత్రి జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి ఈయన వెళ్తుంటే ఎంతమందికి ఇబ్బంది అవుతుంది, ఎంతమందికి అవస్థ పెడుతున్నాడో వీడియోస్ చూపిమంటారా? ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు నా కాన్వే వెళ్తే ఎక్కడ కూడా ట్రాఫిక్ని ఆపొద్దు అని చెప్పినటువంటి శుద్ధపూస ఈ ముఖ్యమంత్రి. ఈరోజు మనం చూస్తే తన భార్యకు ప్రోటోకాలు, తన మనవడికి ప్రోటోకాలు, తన కూతురికి ప్రోటోకాలు. ఇంత ఎవరిది ఇది? ఎవడి పైసా? మనదేగా, మన తెలంగాణ ప్రజలదేగా.
అవును.
ఈరోజు నా బిడ్డ సంపాదించి 20,000 30,000 మేము కడుతున్నటువంటి ట్యాక్సులేగా. ఈరోజు మీ అందరికీ ప్రోటోకాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? పెట్రోల్ రేటును పెంచినావు, ఈరోజు మద్యం రేటు బీర్ల మీద పెంచేసినావు నువ్వు ఈరోజు మద్యాన్ని. అసలు ఎంత నీచం అంటే, నాకు ఈరోజు పొద్దున ఒక మిత్రుడు పెట్టాడు, బోరు వాటర్కి ట్యాక్స్ అంట.
బోరు వాటర్కి ట్యాక్స్.
బోరు వాటర్కి ఇంత నీచ నికృష్టంగా దిగజారిపోవాలా? ట్యాప్ వాటరు ఓకే, నువ్వు ఫిల్టర్ చేస్తున్నావు, ప్రాసెస్ చేస్తున్నావు, దానికి బిల్లు కడుతున్నావు, దానికి జిఎస్టీ వేసినావు, దానికి ట్యాక్స్ వేసినావు, నీ బొందేసినావు, ఒప్పుకుంటాం. నా జాగాలో నేను బోర్ వేసుకొని నేను మోటార్ పెట్టి నేను పైసలు ఖర్చు పెట్టుకుంటే దానికి నువ్వు ఈరోజు ట్యాక్స్ కట్టమని పంపించిండు, బిల్లు పంపించిండు. ఇంతకంటే నీచమైనటువంటి ఆలోచన, నికృష్టమైన ఆలోచన ఏ సీఎం అని చేయగలుగుతాడా?
రైట్.
అంటే సిమెంటు ఉష్క కట్టమని ఇచ్చినప్పుడు ఎంత మిగిలితే అంత సంచులు ఇంటికి తీసుకుపోయే గుణం ఎట్లయితే ఉంటుందో ఆ గుణం అన్నది ఈయనకి ఇంకా పోతలే, అది వదలట్లే. ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయండి మన దగ్గర, ఈయన చేసేటివి ఎన్నో ఉన్నాయి. ఈరోజు టెండర్లకు రమ్మంటే ఎవడు వస్తున్నాడు? నేను మొన్న పోయిన 10 కోట్లు, ఇది 1000 కోట్ల సంథింగ్ ఎంతో చెప్పాడు కదా, నేను బయట దేశానికి వెళ్ళి ఇన్ని లక్ష కోట్లు నేను తీసుకొచ్చాను.
1,00,000 కోట్లు.
అని చెప్పి నువ్వు 1,00,000 కోట్లు తీసుకొచ్చింది ఎక్కడ, ఎప్పటికొస్తుంది, ఎన్నేళ్ళకి వస్తుంది, నువ్వు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అవుతావు అప్పుడు? ఏంటి ఇవి గాలి మాటలు? ఎవరికి చెప్తున్నావు? ప్రజలకు చెప్తున్నావా, గొర్రెలకు చెప్తున్నావా, బర్రెలకు చెప్తున్నావా, ఎవరికి చెప్తున్నావు నువ్వు?
రైట్. అంటే ఇంకొక విషయం చూసుకున్నట్టయితే కోటి మహిళలను కోటీశ్వరాలుగా చేయాలనేదే నా ఆకాంక్ష అని చెప్పేసి revanth reddy గారు 2500 పథకాన్ని, తర్వాత మహాలక్ష్మి పథకంలో కొన్ని పెట్టడం అనేది జరిగింది.
బస్సులు
ఇప్పటిదాకా అవి జరుగుతుందంటారంటే సిలిండర్ల విషయంలో కానీ, 2000 ప్రతి మహిళకు 2500 కానీ, గృహజ్యోతి విషయంలో కానీ, నెక్స్ట్ ఇంకోటి మహిళలకు కూడా 2000 ఉన్నదాన్ని 4000 చేస్తానని అన్నారు, అవతాతలకు కూడా 6000 చేస్తే, వికలాంగులకు, వీటన్నిటి గురించి కూడా ఇప్పటికీ తెలంగాణ ప్రజలు అంటే ఖచ్చితంగా ఉన్నాయి, నడుస్తున్నాయని కొంతమంది కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. ఇదంతా అబద్ధపు ప్రచారం అని మీలాంటి వాళ్ళు అంటున్నారు. దాన్ని
మేము అనట్లేదండి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర చెప్పడానికి తప్ప చూపించుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు. ఎలాంటి ఒక్క కనీసం ఒక పథకం అమలు చేశాము, దానికి ఇన్ని కోట్ల రూపాయలు మంజూరు చేశాము, దాని బిల్స్ చెప్పమనండి. బిల్స్ అయితే ఉంటాయి కదా.
అవును
ప్రతిదీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సీఎం ఫండ్ ఎంత రిలీజ్ చేసాము ఉంటుంది, నీ డిప్యూటీ సీఎం ఎంత రిలీజ్ చేసిండని ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటుంది కదా. మినిస్టర్ ఫండ్ ఉంటుంది, ఎమ్మెల్యే ఫండ్ ఉంటుంది.
అవును.
సో ప్రతి ఒక్కళ్ళు మేము ఇంత ఖర్చు పెట్టినప్పుడు నువ్వేమి నీ పర్సనల్ అకౌంట్లోకి వెళ్ళి తీయట్లేవు కదా, గవర్నమెంట్ దాంట్లోకి వెళ్ళి తీసి ఖర్చు పెడుతున్నావు కాబట్టి ప్రతిదీ రికార్డు ఉంటుంది కదా, ప్రతిదీ స్టేట్మెంట్ ఉంటుంది కదా బ్యాంక్ది. అవి చూపి మరి దమ్మున్నోడు ఎత్తే. ఈరోజు కళ్యాణ లక్ష్మి అని చెప్పావు, ఎన్ని కోట్ల మందికి ఇచ్చావు? ఈరోజు ఆ పిల్లలు పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు పెట్టుకుని దాంట్లో కూడా ఎంత కుంభకోణం ఉందో త్వరలోనే బయటపడబోతుంది. ఇంకొకటి, ఈరోజు మహిళలకు మేము, ఒంటరి మహిళలకు మేము డబ్బులు ఇస్తున్నాము, వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నాము, గ్యాస్ ఇస్తున్నామని ఇంతమందికి వచ్చింది. కాంగ్రెస్ నాయకులలో ప్రతి ఒక్కరికి సబ్సిడీ గ్యాస్ సిలిండర్ వస్తుంది. మరి సామాన్య ప్రజలకు వస్తలేదే. మరి బీజేపీ వాళ్ళు మేము అప్లై చేసిన, నేను కూడా నాకు రాలేదని నేను చూపిస్తే ప్రతిదీ చూపిస్తాం మేము. డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పు, ఆయన ఏదో కలర్లు వేసుకుని ఆయన చెప్పిండు మొన్నటిదాకా, నువ్వు ఇప్పుడు అదే మార్చి నువ్వు చెప్తున్నావు. మరి నేను అప్లై చేసిన, మాకు మా అప్లికేషన్లో తీసుకోవట్లేదే 6 పథకాల కోసం. నువ్వు సర్వే అని చెప్పి నువ్వు సర్వే చేసి ఇంటింటికి పంపించి ఏమేమి అడిగిపిస్తున్నావు మాకు తెలియదా? మేము వీడియోలు పెట్టలేదా? నీకు సిగ్గుశరం ఉంటే రా బయటికి రా, మాట్లాడు, వీడియో ముందుకు వచ్చి మాట్లాడు. ఈ ఊకదంపుడు, ఈ పనికిరాని సిమెంటు ఇసుక మాటలు మాట్లాడినావు అనుకో, ఎప్పుడో ఏ ఇటుక బడ్డ తీసుకుని అయితే వాళ్ళ కొడతారు ప్రజలు.